హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Kalyani Venkata. ఈ వీడియో వచ్చేసి మనం ఫస్ట్ చెప్పాలంటే సిజేరియన్ అనేది ఏ విధంగా ఉంటుంది అని చాలామంది తెలియదు. అంటే సి సెక్షన్ ఎలా ఉంటుందండి, నార్మల్ డెలివరీ అంటే వెళ్తాము, కొంచెం పెయిన్స్కి పెయిన్ కిల్లర్స్ ఇస్తారు, కొంచెం అదే టైం పడుతుంది, అట్లా సెట్ అయిపోతుంది. అదే సి సెక్షన్ అనేది ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందని చాలామంది తెలియదు. ఫస్ట్ అయితే నాకు అస్సలు తెలియదు. సో అందుకని 2 సిజేరియన్ నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను అనుభవించింది పెయిన్స్ కానీ ఏదైనా కానీ అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో అనేది కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఇంతకుముందు tiffascan reports, gender reveal videos, gender తెలుసుకోవచ్చా లేదా అనే విషయాలను కూడా కొన్ని వీడియోలు చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అలాగే నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే సరుకులు ఉంటాయి కదా, కిట్స్, అవి కూడా వీడియో చేస్తున్నాను చూడండి. అలాగే పిల్లలకి టీకాలు ఎప్పుడు వేయించాలి అనే అవగాహన అనేది ఒక వీడియో చేస్తున్నాను చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో వీడియోకి వెళ్తే ఫస్ట్ వచ్చేసి నేను అసలు సిజేరియన్ ఎందుకు చేయాల్సి వచ్చిందనే అది కూడా ఒక వీడియో చేస్తున్నాను. సో దాని తర్వాత అనమాట ఇప్పుడు ప్రాసెస్ వచ్చేసి ఇప్పుడు మనం వన్ డే ముందు అడ్మిట్ అవుతాం కదండి. అయిన తర్వాత అంటే నార్మల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ముందు రోజు అడ్మిట్ అవ్వమని చెప్తారు కదా మనకి డాక్టర్స్. సో అడ్మిట్ అయితాం కదా, అయినాము ఒక మధ్యాహ్నం అట్లా వెళ్తాం అనుకోండి, అంటే నెక్స్ట్ డే కదా ఆపరేషను. సో కొంతమందికి ఎమర్జెన్సీ అయితే అప్పుడప్పుడే చేసేస్తారనమాట. అంటే ఎవరికైనా ఉమ్మ నీరు లీక్ అవడం కానివ్వండి, సంథింగ్ ఉంటాయి కదా, వాటన్నిటికీ అప్పుడే చేసేస్తారు. లేదు మామూలుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలాంటివి ఏమైనా కంట్రోల్ ఉండి చూసుకొని తర్వాత ఆపరేషన్కి వెళ్తారనమాట. సో ఫస్ట్ డే వచ్చేసి మేము వెళ్ళాము, లగేజ్ అంతా తీసుకెళ్ళినాము, అందరం వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఉంటుంది కదా, అది మా ఆశా వర్కర్ చూసుకున్నారు అంతా ప్రాసెస్. నాకైతే ఒక మామూలుగా అందరికీ ఒక ముగ్గురికి అట్లా ఒక రూమ్ ఇచ్చారనమాట. ఆపరేషన్ వాళ్ళకైతే ఒక రూము సపరేట్ అనేమి ఉండదు, మామూలుగా కంబైన్డే. ఎవరికైతే ఆపరేషన్ ఉంటుందో వాళ్ళకి ఒక బెడ్ అనేది ఇస్తారనమాట. బెడ్ ఇచ్చారు, ఉన్నాము. సో ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇంకా చేతికి పెడతారు కదా, క్యాన్ అంటారు కదా ఏమో, అది పెట్టారనమాట. నిజంగా అది పెట్టేటప్పుడు సిజేరియన్ చేసినంత పెయినే ఉంటుంది అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. అంత అంటే నేను ఫస్ట్ టైం అంత సఫర్ అయ్యాను కాబట్టి చెప్పాను అంతే. చాలా పెయిన్ అనిపిస్తుంది. ఒక మన నరం కానీ దొరక్కుంటే ఈ చేతికి ఆ చేతికి మారుస్తూ ఉంటారు. అప్పుడు చూడండి చాలా పెయిన్ అనిపిస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది కదా మనకి. సో ఇవన్నీ అనుభవిస్తేనే మనకి పిల్లలు కదా, తప్పదు. ఇంకొచ్చేసి అదే సార్ అనమాట. ఇంకా మెడిసిన్ ఇస్తారు కదా, మళ్ళీ ఒక బెడ్ ఇస్తారు. ఇంకా బీపీ చెక్ చేస్తారనమాట. ఫస్ట్ సిజేరియన్ అనమాట. ఫస్ట్ ఆపరేషన్కి నాకు సెకండ్ ఆపరేషన్ ఏ విధంగా జరిగింది కూడా నేను వీడియో చేస్తాను అనమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకే. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఉపయోగపడతాయని చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఇంకొచ్చేసి అక్కడికి వెళ్ళాం కదా, ప్రాసెస్ ఏంటంటే నైట్ అంతా ఉంటుంది ప్రాసెస్. నైట్ కొంతమంది నైట్ షిఫ్ట్ ఉంటారంట, వాళ్ళు చేసి వెళ్తారు. లేదా మార్నింగ్ ఒక 10కి అట్లా చేసే పని అయితే మార్నింగ్ అయినా చేయొచ్చు అంట. కానీ ఫస్ట్ నాకేం చేస్తారంటే నైట్ అంతా ఇంకా నిద్రపోలేదన్నమాట. బీపీ ఉందనేసి ఇంకా సార్కి చెక్ చేయటం అలా చేస్తుండేవాళ్ళు అనమాట. ఒక 11, 1 o'clock అట్లా కొంచెం నిద్రపోమ్మా అని చెప్పారనమాట. ఓ my God అనుకొని కొద్దిసేపు అట్లా నిద్ర పట్టింది. కానీ టెన్షన్ అయితే చాలా హెవీగా ఉంటుంది, అమ్మకి నాకు అందరికీ టెన్షనే కదా. సో ఏమైందంటే ఇంకా వచ్చేసి ఫస్ట్ మనకి ఇంకా నార్మల్గా చెప్తానండి, ఎందుకంటే ఇది తప్పేం కాదు కదా, తెలియాల్సిన విషయాలే కాబట్టి చెప్తున్నాను. మనకు వచ్చేసి ఫస్ట్ క్లీన్ అయితే క్లీన్ షేవ్ అనేది చేస్తారండి. ఫస్ట్ లేడీ అక్కడ తీసుకెళ్ళి క్లీన్ షేవ్ అనేది చేస్తారనమాట. మనం అక్కడికి సోపు, డెటాయిలు, ఒక రిన్ సోపు ఇలాంటివి తీసుకెళ్ళాలన్నమాట వాళ్ళ దగ్గరికి. ఇంకొచ్చేసి క్లీన్ షేవ్ అనేది చేస్తారనమాట. పొట్టకి మొత్తం అట్లా షేవ్ చేసి క్లీన్ చేసేస్తారు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మోషన్ ఉంటుంది కదా, అంతా పాస్ అవ్వడానికని సబ్బు వాటర్ అనేది ఇస్తారనమాట. అంటే సబ్బు నీళ్ళు ఇచ్చేస్తారనమాట. సబ్బు నీళ్ళు ఇచ్చినప్పుడు మోషన్ అనేది లోపల ఉన్నదంతా క్లీన్ అయిపోవాలంట. సో అందుకని ఒక 2-3 టైమ్స్ వెళ్ళాల్సి వస్తుంది, మొత్తం క్లీన్ అయిపోతుంది. అంటే మనం ఆపరేషన్ టైంలో మనం అలాంటివి ఏమీ పాస్ అవ్వకుండా వీళ్ళు అలా సబ్బు నీళ్ళు ఇస్తారనమాట. ఏం భయపడద్దు షేవ్ చేసేటప్పుడు కానీ, ఇవన్నీ కామన్ థింగ్స్ మనకి. సో ధైర్యంగా ఉండండి. కొంచెం టెన్షన్ ఫీల్ అవుతాం కానీ ఫస్ట్ టైం కాబట్టి సో టెన్షన్ పడద్దు. ఇంకా మోషన్ ఫ్రీ అయిన తర్వాత ఇంకా అంతా అయిపోతుంది కదా. అయిపోయిన తర్వాత నాకేం చేశారంటే నైటే, అసలు ఆపరేషన్ 10 గంటలకు అన్నప్పుడు మార్నింగ్ పెట్టినా సరిపోద్ది, కానీ నాకు నైట్ నుంచే పెట్టారు. చాలా పెయిన్ అనిపించింది. ఏంటంటే యూరిన్ బ్యాగ్ ఉంటుంది కదా, అది సెట్ చేశారనమాట. నైట్ ఒక 11కి అట్లా పిలిచి ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత చేసేసారనమాట. యూరిన్ బ్యాగ్ ఉంటుంది కదా, అది సెట్ చేశారు, పెట్టేశారనమాట లోపల. ఇంకా యూరిన్ ఇంకా వెళ్ళేదానికి లేదు మనం బయటికి, ఇంకా అక్కడే దాంట్లోనే వెళ్ళాల్సి వస్తుంది కదా. సో ఇంకా అందుకని పడుకున్నాం. సో ఇంకా అక్కడే మోషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా యూరిన్ వచ్చేసి బ్యాగ్లోకి వెళ్తుంది అనమాట. సో తర్వాత ఏమంటే వాళ్ళు ఇంజెక్షన్స్ కానివ్వండి, ఏమన్నా ఇబ్బంది అయితే ఇంజెక్షన్స్ అవి ఇస్తారు. ఇంకా సెలైన్ కట్టేస్తారు. ఇంకా పడుకొని ఉండాలి. వాళ్ళు టైంకి వచ్చేసి వాళ్ళే వేసి వెళ్తుంటారు అనమాట. ఇంకో వచ్చేసి పడుకోమని చెప్పారనమాట. ఒక 1 or 2 o'clock అనుకుంటా, నాకు అంతే ఐడియా ఉంది.
సో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకొచ్చేసి ఏమైందంటే ఇంకా బీపీ చెక్ చేస్తారు కదా, అందుకని నైట్ అంతా బీపీ చెక్ చేస్తారనమాట. అడిగితే నార్మల్ అని చెప్పేశారు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ మనకైతే చాలా టెన్షన్ ఉంటుంది. నెక్స్ట్ డే ఏమైంది అంటే ఉంటాయి కదా ఆలోచనలు, ఎలా ఉంటుంది సిజేరియన్ అంటే. మన ఇంట్లో ఎవరు లేరు, అసలు నేను చూసింది కూడా లేదు, మన దగ్గర కానీ ఎవ్వరు లేరు అనమాట. అలా ఫస్ట్ టైం నేను మా ఇంట్లో నేనే కాబట్టి సో అందరికీ టెన్షన్ అనమాట. ఇంకా మామూలుగా వీళ్ళు జెంట్స్ మాత్రం బయట స్టే చేస్తారు, అమ్మ ఇంకెవరైనా మేబీ ఉండొచ్చు అంతే. ఇంకొచ్చేసి ప్రాసెస్ అలా ఉంటుంది నైట్. అంటే ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది అనమాట, వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి అనమాట. సో అందుకని ఈ వీడియో వచ్చేసి నేను 2 సిజేరియన్ కాబట్టి ఈ వీడియోలో నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తాను అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ మీకు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొచ్చేసి తెల్లవారింది. ఇంకో విషయం ఏంటంటే మనకు ఫుడ్ ఇవ్వరు అనమాట, సెలైనే మనకు ఫుడ్. సో ఫుడ్ అయితే తీసుకోవద్దు, అంతకు ముందు నుంచి బాగా తినండి. మీరు జాయిన్ అయ్యేటప్పటికి బాగా తినేసి రండి, మీకు ఇష్టమైన నచ్చినవి తినండి. ఓకే, ఇంకొచ్చేసి డే అంతా అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ డే ఇంకో మన ఒంటి మీద ఉండే గోల్డ్ ఉంటుంది కదా, ప్రతిదీ మెట్టెలు ముక్కు పుడకతో సహా తీసేయమంటారు అనమాట. వచ్చిన వాళ్ళు తీసేయండి, మిగతా వాళ్ళకి బ్యాండ్ వేసేస్తారు. ప్రాబ్లం అయితే ఏమి ఉండదు అనమాట. ఏంటంటే ఏమీ ఉండొద్దు, మన ఒంటి మీద ఫ్రీగా బాడీ అనేది ఫ్రీగా ఉండాలి అనేసి చెప్తారనమాట. ఇంకా డ్రెస్సింగ్ కూడా చేసేస్తారు కదా, నైటే చేసేస్తారు అనమాట. అర్థమైంది కదా, నైటే చేసేస్తారు డ్రెస్సింగ్ అంతా అట్లా ఉంటుందన్నమాట. పైపు అదంతా క్లీను. సో ఇది ఇంకొకటి, ఇది లెంత్ అవుతుంది కాబట్టి వీడియో వచ్చేసి నేను నెక్స్ట్ పార్ట్ 2లో సిజేరియన్ ప్రాసెస్ అనేది కూడా నేను నెక్స్ట్ మార్నింగ్ నుంచి ఎలా ఉంటుంది అనేది నేను ఇంకొక వీడియో చేస్తాను. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thanks for watching, please subscribe.